అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏం పేరు అన్న మీ పేరు?
నాగేంద్ర అన్న.
నాగేంద్ర. ఏ ఊరు మీది?
కంపాడు, బాపురం కంపాడు.
కంపాడు. German Organics మందులు కొట్టినారన్న?
కొట్టినాను.
ఎన్ని రోజులు అవుతుందన్న కొట్టి?
ఇది కొట్టి ఎనిమిది రోజులు అవుతుంది.
ఎనిమిది రోజులు అవుతుంది. రిజల్ట్ ఏ విధంగా కనపడింది అన్న మీకు?
రిజల్ట్ అంటే నాకు కొట్టిన తర్వాత ఏమేం ఫ్లవర్ లేకుండే, గ్రోత్ లేకుండే, అన్నీ వచ్చినాయి. ఇప్పుడు కొట్టిన తర్వాత కొట్టినాకనే ఇంత ఆకు నీట్గా కానీ ఏమైనా కానీ కాపు కానీ బాగా దిగింది నాకు, బాగా దిగింది.
కాపు బాగా అయిందా? ముడత?
ముడత కానీ క్లియర్, కన్నే క్లియర్. ఇంకో సాటిస్ఫై అయినా నేనైతే. రైతులు ఎవరే ఎవరైనా కొట్టుకోవచ్చు, రైతులు అయితే ఎవరైనా కొట్టుకోవచ్చు.
వేరే రైతులు ఎవరైనా అడిగినారు నేను? ఎవరైనా కొట్టుకోవచ్చు. ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు మందులు అవి?
ఎమ్మిగనూరులో ఎస్ఎస్సి అని తెచ్చిన షాప్లో
అంటే దీంట్లో సార్ వాళ్ళు చూసి అంటే నువ్వు ఇప్పుడు ఫోన్లో చూసి తెచ్చుకున్నావా లేకుంటే ఎవరైనా రైతులు చెప్పడం వల్ల తెచ్చుకున్నావా?
రైతులు చెప్పడం వల్లే తెచ్చిన, ఫోన్లో చూడడం ఏం లేదు. రైతులు చూడడం కొట్టిన వల్ల మా చేను పక్కలో కొట్టినారు, నేను తెచ్చి కొట్టిన, బాగా పనిచేసినాయి, బాగా పనిచేసినాయి.
తెచ్చు బాగా పనిచేసిందా? బాగున్నాయి కదా అయితే.
బాగున్నాయి బాగున్నాయి.
వేరే రైతులు కానీ అడిగినారు నేను?
అందరు అడిగినారు, నేను చెప్పిన ఇట్లా పనిచేస్తుంది చూడని.
ఓకే అన్న, రైట్.